ఇది వచ్చేసి మీకు కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కంప్లీట్ కలకత్తా వర్క్ వస్తుంది ఇదంతా all over and complete knot work. Dupatta చూడండి, లెహరియా ప్యాటర్న్లో దుపట్టా వస్తుంది. మంచి డార్క్ బ్లూ మీద, డార్క్ నేవీ మీద వర్క్ చూడండి, work finishing style, neck pattern కూడా మీకు మంచి బోట్ నెక్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు దుపట్టా.
ఓకే.
సో ఈ ఆరెంజ్కి మనం మంచి రాణి పింక్ ఇచ్చామండి. రాణి పింక్ ఇచ్చి ఇగోండి ఇలా హ్యాండ్ వర్క్ అంతా ఇలా ఇచ్చాము. చాలా చాలా రిచ్గా ఉంటుంది మీకు డ్రెస్ కూడా.
వేసుకున్నప్పుడు కదా
ఎస్ ఎస్, మంచి డార్క్ బ్లూ మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ చూస్తే ఇలాగా వర్క్ కూడా చూడండి చాలా నీట్గా ఫినిష్డ్గా ఉంటుందండి.
ఇలా వస్తుంది.
మీకు బనారసి దుపట్టా లాగా మీకు ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు పండగలు కాబట్టి డార్క్ కలర్ కావాలనుకున్న వాళ్ళు దుపట్టా చూడండి మంచి హెవీగా వర్క్. మెయిన్లీ ఇందులో చాలా రెప్లికాస్ వస్తున్నాయి, but work that we're carrying is different అండి. చాక్లెట్ బ్రౌన్ చాలా బాగుంది కలర్, చాక్లెట్ బ్రౌన్ కలర్, మంచి న్యూటెలా కలర్ లాగా.
Unique colour.
ఇది వచ్చేసి కంప్లీట్ పర్ల్ వర్క్ మీద వస్తుంది. వీ నెక్ ప్యాటర్న్ వచ్చిందండి. వీ నెక్ మీద నెక్ ఎంబాస్ చేసాము. అండ్ బాందిని దుపట్టా మొత్తం స్కాలప్ వర్క్ ఇచ్చాము ఇలాగా. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్రష్ బాందిని మీదే. ఇది వచ్చేసి అనార్కలి అండి. లైట్ పేస్టల్ నోట్ మీద, ఫ్లోరల్ నోట్స్ మీద డార్క్గా వద్దనుకున్న వాళ్ళకి ఇలా ఉంటుంది. ఈ అనార్కలి ప్యాటర్న్లో ఇది కూడా మంచి కలీ స్టైల్, అనార్కలి స్టైల్లో లాగా, బట్ సైడ్ స్లిట్ ఉంటుంది డిఫరెంట్.
Wow.
ఇదంతా ఇలా స్టిచ్ వల్ల అందంగా ఉంటుంది. మీ Dupatta మీకు హైలైట్ అండి, మంచి ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
Okay. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో నిజంగా అదిరిపోయే ఆఫర్స్ అండి. అన్నీ కూడా హై అండ్ ప్రీమియం dresses పైన ఫ్లాట్ 30% ఆషాఢం డిస్కౌంట్ సేల్ అనేది మనకు వస్తుంది. Sampradhya silks by Women 360 degree. So ఈ షాప్ వచ్చేసి మియాపూర్లో మయూర్ నగర్లో ఉందండి. మీరు ఆఫ్లైన్ విజిట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీగానే ఉంటుంది. హాయ్ విద్య,
హాయ్ అండి, హాయ్ poornima.
వెరీ హ్యాపీ అండి. 30% ఇస్తున్నారు ప్రీమియం dresses పైన.
ఎస్ ఎస్, ఎప్పుడు ఇప్పటి వరకు మీ దాంట్లో నేను ఎప్పుడు ఇవ్వలేదు, 20% ఇచ్చాను.
Yeah
సో మన ఆషాఢం అని, సో మన అందరి వ్యూవర్స్కి, మీ వ్యూవర్స్కి so flat 30% off and free shipping all over India.
yeah, thank you. So premium డ్రెస్సెస్ని బడ్జెట్గా కొనుక్కునే వాళ్ళందరూ ట్రై చేయొచ్చు. సైజెస్ అన్నీ ఉన్నాయా?
Sizes medium large to 46 వరకు.
46 వరకు. సో సైజెస్ కూడా ఉన్నాయి. అంటే ఓన్లీ ఆషాఢం కోసం పెట్టిన సేల్ అండి. వెంటనే అవైల్ చేసుకోవచ్చు మీరు. మెటీరియల్ ఇదేమొస్తుంది?
ఇది వచ్చేసి మొడాల్ సిల్క్ మీద అండి. ఇది కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. వర్క్ చూసుకోండి మీరు రేట్ కంపేర్ చేసుకునేటప్పుడు poornima.
Yeah, okay.
So అది మెయిన్ మంది work finish and fabric concern ఉండదు మీకు ఎందులోనూ. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే,
బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. అన్నిట్లో Mostly straight pants వస్తాయి.
straight pant.
స్పెసిఫిక్గా ప్లాజోస్ వస్తే నేను స్పెసిఫిక్గా చెప్తాను.
సో ఇది ఆర్గాన్జా మెటీరియల్తో దుప్పట్టా, వన్ సైడ్ ఏమో కర్దానా ఇచ్చారండి. ఇక్కడ పర్ల్ కూడా ఇచ్చేసరికి అసలు ట్రెండింగ్ కలర్. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి 4000 రా, దీని మీద 30% ఆఫ్ ఉంటుంది.
30% అంటే ఎంత తగ్గిద్ది మనకి?
మనకి ఆల్మోస్ట్
1200 తగ్గిద్ది కదా. యా, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. So best price 2.
2800.
Okay అండి, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది డ్యువెల్ షేడ్లో అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ sarees లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న కలర్ ఇది. ఇది కూడా మీకు, ఇది కూడా కంప్లీట్ పర్ల్ వర్క్ మీద. దుపట్టా వచ్చేసరికి దుపట్టా ఫినిష్ చూడండి, దగ్గరగా చూసుకోవచ్చు మీరు. దుపట్టా మీద కూడా కంప్లీట్ వర్క్ చేసాము, కంప్లీట్ డ్యువెల్ వర్క్ మీద ఉంటుంది. అండ్ ఇది కూడా మీకు స్ట్రైట్ బాటమ్ వస్తుంది, టాప్ బాటమ్ అండ్ దుపట్టా.
ఓకే
ఇది మొత్తం 3 పీస్ సెట్. ఇది కూడా మీకు 4000 MRP, 30% of కాబట్టి ఆల్మోస్ట్ 28 వరకు వస్తుంది.
ఓకే, ఇది కూడా డ్యూయల్ షేడ్ దుప్పట్టా అండి. చాలా పెద్ద దుప్పట్టా ఇచ్చారు. మొత్తం హెవీగా ఇట్లా హ్యాండ్ వర్క్ తీసుకున్నారండి. జెన్యూన్ ఆఫర్స్, మీకు నచ్చితే వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు.
సేమ్ ఇందులోనే ప్యాటర్న్లో ఇది వేరే కలర్.
ఓకే, ఇది గ్రీన్ ఉంది. ఈ డ్యూయల్ టోన్స్ బాగా ఫ్యాషనబుల్గా ఉంటాయండి. సేమ్ దుప్పట్టా, సేమ్ డ్రెస్, ఇది కలర్ మాత్రమే మనకి కొంచెం లైట్ కలర్ గ్రీన్లో.
ఇప్పుడు ఆషాఢం కాబట్టి గ్రీన్ బాగా కొనుక్కుంటారు కాబట్టి మీరు ఈ గ్రీన్స్ తీసుకెళ్ళొచ్చండి.
Yeah, leafy green and మనకి ఇలా సింపుల్గా వచ్చింది.
work అండ్ ఫినిష్ అండ్ కంఫర్ట్ చాలా బాగుంటుందండి. కంఫర్ట్లో ఇష్యూస్ ఉండవు మీకు మా దాంట్లో.
Okay, so one more beautiful piece అండి.
ఇది కూడా మీకు చాలా బాగుంటుంది ఫినిష్. ఇది కూడా సేమ్ మొడాల్ మీద వీనెక్ ప్యాటర్న్ వచ్చిందండి. వీనెక్ మీద నెక్ ఎంబాస్ చేసాము. అండ్ బాందిని దుపట్టా మొత్తం స్కాలప్ వర్క్ ఇచ్చాము ఇలాగా.
బాందిని, ఇది మెటీరియల్ ఏంటి? క్రష్ లాగా భలే ఉంది.
క్రష్ చాలా సాఫ్ట్గా ఉంటుంది క్రష్ బాందిని మీదే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి.
యా, కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. మనకి 30% డిస్కౌంట్లో ఉంది.
దీని MRP వచ్చేసి 3650 అండి. 3650 మీద 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది. ఇది మొత్తం కూడా మనకి ఇట్లా హ్యాండ్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో తీసుకున్నారు.
నేను హాత్ సే లే లేనా అంశు.
కలర్ ఏం కలర్ ఇది?
ఇది వచ్చేసి మీకు పిస్తా, లైట్ పిస్తా colour shade ma'am. And complete ఇది చికెన్ కర్రీ వర్క్ మీద complete thread work, knot work, hand work ఇది.
ఓకే,
హ్యాండ్ వర్క్ అండ్ దుపట్టా కూడా మీకు ఇలా నీట్గా వచ్చి ఇది వచ్చేసి మీకు బాటమ్ వచ్చేసి మీకు స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది. ప్రైసింగ్ వచ్చేసి 4300 అండి. దీని మీద మళ్ళీ మీకు 30% ఆఫ్ ఉంటుంది.
మెటీరియల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. And one more beautiful colour అండి. మనకి 3 పీస్ సూట్స్లో ఇలా వీనెక్ తీసుకున్నారు. స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఓకే
మంచి పీచ్ కలర్ అండి. వర్క్ చూపిస్తున్నాను హ్యాండ్స్ మీద, ఇదిగోండి వర్క్ ఫినిష్ చూడండి. సో అందుకే మేము ప్రతిసారి కంపేర్ చేసుకోకండి రేట్స్. మీరు మామూలు బయట అహ్మదాబాద్ సూరత్ స్టఫ్ మా దగ్గర ఉండదండి. ఆ రేంజ్ ఉండదు, ఆ ప్రైసింగ్ కూడా ఉండదు మన దగ్గర, ఆ క్వాలిటీ కూడా ఉండదు. So something different that you want to try, so personally ఇది విజిట్ చేయొచ్చు. ఇది దుపట్టా మీద షోల్డర్ మీద వస్తుంది మీకు. హ్యాండ్ మీద కూడా వచ్చేసరికి చూడండి, ఇదంతా ఇలా హ్యాండ్ మీద కూడా నీట్ ఫినిష్ వస్తుందండి. కంప్లీట్ హ్యాండ్ ఫినిష్ వస్తుంది. ఇది వచ్చేసి నెక్.
ఓకే
ఎవరికైతే సింపుల్ డీసెంట్ ఎలిగెంట్ స్టేట్స్ కావాలి అన్న వాళ్ళకి you can opt for this అండి. ప్రైస్ వచ్చేసి సేమ్ 4000 అండి. దీని మీద మళ్ళీ 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ మంచి డార్క్ బ్లూ poornima, మంచి డార్క్ బ్లూ మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ చూస్తే ఇలా కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంటుంది.
ఓకే, ఇలా వస్తుంది.
వర్క్ కూడా చూడండి చాలా నీట్గా ఫినిష్డ్గా ఉంటుందండి. మీకు బనారసి దుపట్టా లాగా మీకు ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది.
ఓకే,
వర్క్ నెక్ కూడా మీకు నీట్గా వర్క్ చేసి ఉంటుంది. ఏది దారాలు ఊడడం పోగుడడం ఉండదు.
డార్క్ కలర్స్ని లైక్ చేసే వారికి బాగుంటుంది.
చాలా బాగుంటుంది మ్యామ్. 4295 is MRP అండి. దీని మీద కూడా మళ్ళీ మీకు ఫ్లాట్ 30% ఆఫ్ ఉంటుంది.
దుపట్టా కూడా బాగా పార్టీ వేర్ కింద వాడొచ్చండి.
వేరే వాటి dresses కూడా వాడుకోవచ్చు మీరు.
ఓకే
సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి ఇందులో.
ఓకే, Next one.
ఇది వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్స్ కావాలనుకున్న వాళ్ళు, థ్రెడ్ వర్క్స్ కావాలనుకున్న వాళ్ళు, ఎక్కువ హడావిడి వద్దనుకున్న వాళ్ళు ఇలా ఆప్ట్ చేసుకోవచ్చు. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు నెక్ ప్యాటర్న్ మీద, chikankari work and all over the dress మీకు ఇలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. అండ్ ప్రతి డ్రెస్ మీకు లైనింగ్తో పాటు వస్తుంది. సో comfort కూడా నీట్గా ఉంటుంది.
Okay,
ఇది వచ్చేసి మీకు స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. ఇది మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి సేమ్ 4000 అండి. 30% ఆఫ్ మీకు మన వ్యూవర్స్ అందరికీ ఉంటుంది.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి.
Shipping all over India free ఉంటుంది. అండ్ హోల్సేల్ కూడా కావాలనుకున్న వాళ్ళు poornima మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళకి కూడా ప్రైసింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, సో ఇదేంటంటే ఒక మంచి యూనిక్ కలర్.
చాక్లెట్ బ్రౌన్ చాలా బాగుంది కలర్, చాక్లెట్ బ్రౌన్ కలర్, మంచి న్యూటెలా కలర్ లాగా. ఇది వచ్చేసి కంప్లీట్ పర్ల్ వర్క్ మీద వస్తుంది. దుపట్టా చూస్తే మీరు, అది మేము ఎందుకే మేము స్పెసిఫై చేస్తాం ఈ మా పాయింట్స్ అన్ని, ఎందుకంటే వర్క్ అంతా డిఫరెంట్గా ఉంటుంది.
దుపట్టా మీద కూడా ఇంత హెవీగా ఇచ్చారండి వర్క్. యా,
దీని ప్రైసింగ్ వచ్చేసి 4300 అండి.
ఓకే ఓకే.
అగైన్ 30% ఆఫ్ ఉంటుంది.
సో అన్నీ కూడా మనకి షోరూంలో మాత్రమే దొరికే కలెక్షన్స్ ఇవన్నీ. ఇది హ్యాండ్లూమ్ మెటీరియల్.
హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ ఖాదీ లినెన్ మీద ఉంటుంది మీకు. అండ్ ప్యూర్ బ్లాక్ ప్రింట్ మీద ఉంటుంది డ్రెస్ అంతా.
ఓకే ఓకే
ఇలా చూస్తే మీరు ఇదంతా మీకు కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ మీద అయినా ఇది మొత్తం థ్రెడ్ వర్క్ మీద వస్తుంది, బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ మీద వస్తుంది. ఇలాగా చాలా
ఓకే, పెద్ద దుప్పట్టా అండి. ఈ ఇలా ఎస్పెషల్లీ ఇలాంటి దుప్పటాస్ ఏంటంటే మనం వేరే dresses కి కూడా వాడుకోవచ్చు చాలా.
వాడుకోవచ్చు. ఈవెన్ ఆన్ వెస్ట్రన్ స్కర్ట్స్ మీద అలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
Yeah,
దీని ప్రైస్ వచ్చేసి 2950 అండి. 2950 అండ్ ఫ్లాట్ 30% మళ్ళీ దీని మీద.
okay. So one more colour.
ఇది వచ్చేసి చాలా బాగుందండి. ఇది బాగా మాకు we have got a very good name for this. ఇది వచ్చేసి మనకి మంచి సిల్క్ మీద అండి. అండ్ మంచి కట్ వర్క్ మీద, కట్ వర్క్ sarees ఏవైతే వస్తున్నాయో సేమ్ అదే ప్యాటర్న్ మీద డ్రెస్ అంతా ఇలా వస్తుంది. దుపట్టా కూడా ఇలా మొత్తం
సింగిల్ సైడ్లో ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు. అంటే ఇట్లా ఇక్కడ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ వద్దు అనుకుంటే ఇది కూడా సూపర్గా బాగుంది.
ఇలా కట్ వర్క్తో ఇలా మొత్తం ఫినిషింగ్ ఇచ్చి స్కాలప్ ఫినిషింగ్ ఇచ్చారు అని. దీని ప్రైస్ వచ్చేసి 3750 అండి. 3750 and again 30% off.
okay Okay,
ఇది వచ్చేసి నెక్స్ట్ అండి. కొంచెం ఇప్పుడు పండగలు కాబట్టి డార్క్ కలర్ కావాలనుకున్న వాళ్ళు దుపట్టా చూడండి, మంచి హెవీగా వర్క్ మెయిన్లీ. ఇందులో చాలా రెప్లికాస్ వస్తున్నాయి, but work that we are carrying is different అండి. సో ప్లీజ్ కంపారిజన్ ఉండదు దాంట్లో. హ్యాండ్ వర్క్ మీద మొత్తం వస్తుంది, మొత్తం డిజిటల్ మీద వస్తుంది. దుపట్టా కూడా పెద్దగా వస్తుంది.
చాలా పెద్ద దుపట్టా. ఓకే
ఇది కూడా సేమ్ ప్రైస్ 4000 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, మొత్తం 30% డిస్కౌంట్ తర్వాత ఎంత ఉంటుందిరా? 28.
28కి వస్తుంది మ్యామ్. యా, షిప్పింగ్ మళ్ళీ ఫ్రీ ఉంటుంది.
షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. ఓకే
ఇది వచ్చేసి మీకు మంచి డార్క్ బ్లూ మీద, డార్క్ నేవీ మీద వర్క్ చూడండి. Work finishing style, neck pattern కూడా మీకు మంచి బోట్ నెక్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు దుపట్టా, ఆర్గన్జా దుపట్టా, వర్క్ దుపట్టా సింపుల్గా ఇలా వర్క్ వచ్చిందండి.
ఓకే, స్లీవ్స్కి కూడా బాగా వర్క్ వచ్చినట్టుంది, సింపుల్గా వచ్చిందా?
Bottom, top bottom and dupatta
neck లైన్లో ఇచ్చిన వర్క్ చాలా హైలైట్ ఉంది. అది కాకుండా ఇది పెట్టుకున్నప్పుడు డ్రెస్ మనకి హై నెక్ వరకు వస్తుందండి. ఈ కైండ్ ఆఫ్ నెక్ ప్యాటర్న్స్కి లుక్ బాగుంటుంది.
లుక్ బాగుంటుంది. సింపుల్ ఈ జ్యువెలరీ పెట్టుకోకుండా ఇయర్ రింగ్స్ ఒకటి హెవీగా పెట్టుకుంటే మీకు చాలు, ఎందుకంటే నెక్ అంతా ఆల్రెడీ కవర్ అయి ఉంటుంది.
చాలా బాగుందండి. ఈ వర్క్ కూడా బాగుంది. ఈ ప్యాటర్న్, కలర్, ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది దీనికి.
3850 అండి దీని ప్రైసింగ్. మళ్ళీ దీని మీద మళ్ళీ మీకు 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, సో లైట్ గ్రీన్స్లో మంచి వెరైటీస్ ఉన్నాయి వీరి దగ్గర.
గ్రీన్ షేడ్లో అండి. మళ్ళీ ఇందాక మీకు పర్ల్ వర్క్లో చూపించాను. ఇప్పుడు ఇదేంటంటే మోస్ట్లీ ఇది థ్రెడ్ వర్క్, వైట్ థ్రెడ్ మీద చేశారు, దాని మీద హైలైట్ చేసాం, సిల్వర్ మీద హైలైట్ చేసాం. బటన్స్ అవనివ్వండి, ఈవెన్ the dupatta corners అవనివ్వండి, మొత్తం. మళ్ళీ దుపట్టా మీద జర్దోజీ లాగా చిన్న చిన్న హ్యాండ్ వర్క్ చేసాం సిల్వర్ కలర్తో.
సిల్వర్ కలర్లో.
సో ఏంటంటే అది ఎంబోజ్ అయ్యేటట్టు. సో ఇది కూడా ఒక కలర్ అండి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి సేమ్ 4000 అండి. మనకి వచ్చే ప్రైస్ 2800 after discount.
after Discount. Okay, ఆరెంజ్లో
మళ్ళీ ఆరెంజ్ బాగా ట్రెండ్ అవుతుందండి అక్రాస్. సో ఈ ఆరెంజ్కి మనం మంచి రాణి పింక్ ఇచ్చామండి. రాణి పింక్ ఇచ్చి ఇగోండి ఇలా హ్యాండ్ వర్క్ అంతా ఇలా ఇచ్చాం. చాలా చాలా రిచ్గా ఉంటుంది మీకు డ్రెస్ కూడా.
వేసుకున్నప్పుడు కదా ఫుల్ కాలర్ మనకి ఇట్లా వస్తుంది.
ఎస్ నేను అది
బ్యాక్ కూడా వర్క్ ఇచ్చేసారు.
కాలర్ ప్యాటర్న్ వస్తుంది మీకు. దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మీకు.
యా,
ప్రైస్ వచ్చేసి మీకు సేమ్ 4000 అండి. డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి 2800 అండ్ ఫ్రీ షిప్పింగ్.
వేసుకుంటే చాలా క్లాసీగా ఉండే డ్రెస్ అండి ఇందాకటిది.
క్లాసీగా ఉంటుందండి. ఇప్పుడు పండుగల టైం కాబట్టి ఇంకా ఎలిగెంట్గా కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి కంప్లీట్ జార్జెట్ మీద అండి, ప్యూర్ జార్జెట్ మీద. డ్రెస్ వచ్చేసి ఇలా అనార్కలి స్టైల్లో స్లిట్ ప్యాటర్న్లో వస్తుందండి. పక్కన స్లిట్ వస్తుంది మీకు.
ఓకే,
కొంచెం స్టైలిష్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు ఇలాగా.
బిబా డ్రెస్ లాగా ఉంది కొంచెం.
బీబా డ్రెస్లా ఉంటుంది. సేమ్ వీనెక్ వచ్చి నైరా కట్ స్టైల్లో ఉంటుంది అండ్ ప్యూర్ జార్జెట్ మీద ఉంటుంది.
సింపుల్ దుప్పట్టాతో ఇచ్చారు.
ఇది కూడా same 4000 after discount 2800.
Okay okay. So one more beautiful dress అండి.
ఇది వచ్చేసి నాకు దుపట్టా చాలా నచ్చింది. ఆల్రెడీ నేను సైజ్ తీసేసుకున్నాను.
ఓకే, ఇలా కింద కూడా వర్క్తో వచ్చింది. ఇది మెటీరియల్ ఏంటి? దుప్పట్టా కూడా మనకి ఇలా గజ్జి సిల్క్ దుప్పట్టా వచ్చింది. జనరల్గా మనం ఇలాంటి దుప్పట్టా బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది.
చాలా ఎక్స్పెన్స్ అవుతుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి.
అండ్ మెయిన్లీ ఇది హైలైట్ అయిందండి, ఇది బాగా హైలైట్ చేసుకున్నాం. సో ఇది హైలైట్ అవ్వడం వల్ల అందంగా కనిపిస్తుంది.
ఓకే
అండ్ ఇది వచ్చేసి dress bottom same hand work. దీని ప్రైస్ వచ్చేసి 4250 అండి. మళ్ళీ దీని మీద మీకు ఫ్లాట్ 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత ఉంటుంది అది?
అది ఆఫ్టర్ డిస్కౌంట్ నేను ఒకసారి చూసి చెప్తాను poornima,
ఓకే, 30% డిస్కౌంట్ మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి.
నేను క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మీకు అన్ని లాంగ్ ప్యాటర్న్ వద్దనుకున్న వాళ్ళు షార్ట్ ప్యాటర్న్ రా. ఇది కుర్తా లాగా హై అండ్ లో, వెనక కింద కొంచెం లో, ఇది ఇక్కడ వరకు వస్తుంది.
హై అండ్లోనా కొంచెం? ఓకే
దీని బాటమ్ వచ్చేసి ఒకసారి పట్టుకోండి.
ఓకే
దీని బాటమ్ వచ్చేసి ట్యూలిప్ ప్యాంట్స్ అంటారు చూడండి, ట్యూలిప్ ప్యాంట్స్ అలా వస్తుంది.
ఓకే, కొంచెం ధోతి స్టైల్ వచ్చి.
ధోతి స్టైల్లో ఇలా వస్తుంది, ట్యూలిప్ ప్యాంట్స్ లాగా వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది. నేను వేసుకున్నాను ఆల్రెడీ, ఒక షూట్ చేశాను ఇంతకుముందు నేను నా పేజ్ మీద. సో ఈ దుపట్టా అంతా ఇలా వస్తుంది, ఇదంతా వర్క్ వస్తుంది. దీని ప్రైస్ ఒకసారి వచ్చేసి నేను ఒకసారి దీని ప్రైస్ చెక్ చేయాలండి, ఒకసారి చూసి చెప్తాను.
ఓకే ఓకే ఓకే, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు వేసుకుంటే ఓవరాల్ హల్దీ ఈవెంట్స్కి వెళ్తే భలే ఉంటుంది ఇంకా.
చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. నా ఫోటోనే పంపిస్తాను మీకు కావాలంటే వేసుకుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి ప్యూర్ మీద అండి, మొడాల్ మీద.
ఓకే,
ఒకసారి పట్టుకుని చూడొచ్చు poornima, మీరు ఇలా టచ్ చేసి క్రేప్ సిల్క్ లాగే ఉంటుంది.
అసలు యాక్చువల్గా క్రేప్ సిల్క్ లాగా ఉంది ఇది.
మంచి సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి షైన్ ఉంటుంది మీకు క్యారీ చేయడానికి. అండ్ ఈ వైట్ కూడా థ్రెడ్ ప్యాటర్న్ చూడండి, నీట్గా ఫినిష్ అయ్యి ఉంటుంది.
యా,
ఏది దారాలు లేస్తూ పోగులు లేస్తూ చిరాగ్గా ఉంటుందండి. సో అందుకని మేము always we deal on premium sites. ఇది దుపట్టా, ఇది వచ్చేసి డ్రెస్ బాటమ్ ఉంటుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 3850 అండి. మళ్ళీ దీని మీద కూడా మీకు 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, సో ఎల్లోస్లో ఇంకొక బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లోనా?
మంచి Golden yellow, yes golden yellow మీద మల్టిపుల్ కలర్ థ్రెడ్స్ కావాలి, వర్క్ కావాలనుకున్న వాళ్ళకి ఇదండి.
okay
సో ఇది మల్టిపుల్ కలర్ వర్క్ థ్రెడ్స్తో వర్క్ చేయించాము. కంప్లీట్ హ్యాండ్ వర్క్స్ ఉంటాయండి all over the dress. And దీని ప్రైస్ వచ్చేసి మళ్ళీ 4000 రూపీస్ అండి. అండ్ 30% మన వ్యూవర్స్కి.
ఓకే. సో అలా హెవీ వర్క్స్ అలా వద్దు అనుకుంటే ఇట్లా సింపుల్ సోబర్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇది సింపుల్ లినెన్ మీద అండి, డిజిటల్ ప్రింట్ మీద. లినెన్ వచ్చేసి కంప్లీట్ డిజిటల్ ప్రింట్ మీద. అండ్ దుపట్టా కూడా మీకు మొత్తం డిజిటల్ మీదే వస్తుంది.
సో ఇది వేరే dresses కి కూడా బాగా వాడచ్చండి. ఎంత బాగుందో చూడండి ప్రింట్. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ మెయింటెనెన్స్ జీరో ఉంటుందండి. మోస్ట్ ఆఫ్ డే చూపించిన dresses అన్నిటికీ మెయింటెనెన్స్ జీరో ఉంటుంది. అండ్ ఈ డ్రెస్కి వెనక కూడా మీకు ఇలా ఉంటుంది వర్క్, ఇలా కింద కూడా ఉంటుంది.
ఇక్కడ కూడా ఉంది ప్రింట్. ఓకే,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2650. దీని మీద మళ్ళీ మీకు 30% ఆఫ్ ఉంటుంది.
అందులో ఈ కలర్ కూడానా?
అందులోనే ఒక సిమిలర్ ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ అంతా ఒకటే అండి. సేమ్ మళ్ళీ లినెన్లోనే కంప్లీట్ డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ హ్యాండ్ వర్క్ చేయించాం. దాని మీద ఎంబోస్ చేయడానికి మళ్ళీ హైలైట్ అవ్వడానికి చేయించాం ఇలాగ ఫ్లోరల్లో. ఇది వచ్చేసి దాని దుపట్టా.
దుప్పట్టా కూడా పెద్ద దుప్పట్టానే వచ్చింది.
మీకు అన్ని నా దుపట్టాస్ ఏదైనా అవనివ్వండి, కాటన్ అవ్వండి, మొడాల్ అవనివ్వండి, దుపట్టాస్ లెంత్ పెద్దగానే వస్తుందండి.
ఓకే, ఇలా.
ఇలా వస్తుంది మీకు. ఇది కూడా గోయింగ్ ఫార్వర్డ్ ఏదైనా స్కర్ట్స్ మీద వాటి మీద స్టోల్లా కూడా వేసుకోవచ్చు దుపట్టాస్. దీని ప్రైస్ వచ్చేసి 3850 అండి.
ఓకే
నేను చెప్పే ప్రైస్ అన్ని ఎంఆర్పీస్ అండి. దాని మీద మళ్ళీ మీకు 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు మన ఫెస్టివల్స్ కాబట్టి అనార్కలి అండి. మా అనార్కలి కలీ లెంత్ చూడండి, ఫుల్ గేరా ఎక్కువ ఉంటుంది మీకు. ఎవరైనా కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకు కూడా ప్రాపర్గా వస్తుంది, హెవీగా వస్తుంది.
యా.
అండ్ ఇది వచ్చేసి మీకు కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కంప్లీట్ కలకత్తా వర్క్ వస్తుంది ఇదంతా all over. And complete knot work. Dupatta చూడండి, లెహరియా ప్యాటర్న్లో దుపట్టా వస్తుంది.
ఇట్లా రెండు వైపులా లేస్ వర్క్ తోటి, అంటే కొన్ని పార్టీస్కి కంఫర్ట్గా కావాలనుకుంటే బాగుంటుంది.
వేసేసుకోవచ్చండి. 3450 అండి ఎంఆర్పి వచ్చేసి 3450. మళ్ళీ దీని మీద కూడా మీకు ఫ్లాట్ 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, కాటన్లో వన్ మోర్ పీస్ అండి. మొత్తం ఇలా, ఇది కూడా కొంచెం అనార్కలి స్టైలేనా?
ఇది కూడా మీకు అనార్కలి స్టైల్ మా,
ఓకే, కిందంతా మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చింది.
థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలా. బాటమ్ వచ్చేసి మీకు ప్లెయిన్ ప్యాంట్. అండ్ ఇది వచ్చేసి దీని దుపట్టా is highlight అండి ఆల్వేస్. మీకు కొంచెం బ్లాక్లో కావాలి, ఎక్కువ పార్టీస్ కావాలంటే ఆప్ట్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా 2950 అండి. మళ్ళీ దీని మీద కూడా మీకు ఫ్లాట్ 30% ఆఫ్ ఉంటుంది.
నెక్స్ట్ ఈ డ్రెస్ దుపట్టా కూడా. ఓకే, కాటన్లోనే వన్ మోర్ పీస్ అండి. Yeah,
కాటన్లోనే మండి. ఇది కూడా మంచి కలీ స్టైల్, అనార్కలి స్టైల్లో లాగా, బట్ సైడ్ స్లిట్ ఉంటుంది డిఫరెంట్. ఇదంతా ఇలా స్టిచ్ వల్ల అందంగా ఉంటుంది. మీకు dupatta మీకు హైలైట్ అండి, మంచి ఫ్యాబ్రిక్ బాగుంటుంది, స్టైలిష్ ప్యాటర్న్లో ఉంటుంది.
okay
దీని ప్రైస్ కూడా వచ్చేసి 3500 ma'am. 3500 after discount again ఉంటుంది మీకు దీని మీద.
ఓకే
ఇది వచ్చేసి మంచి నియాన్ షేడ్స్ అండి. నియాన్ షేడ్స్ ట్రెండింగ్ కాబట్టి మళ్ళీ కాటన్ మీద కంప్లీట్ స్మూత్ కాటన్ మీద ఇది మీకు ఏమీ కలర్ బ్లీడ్స్ ఉండవు. దీని ప్రైస్ వచ్చేసి మనకి టాప్ అండ్ బాటమ్ దుపట్టా 2750, మళ్ళీ 30% ఆఫ్.
ఓకే. So
ఇది మొత్తం ఇలా not work వచ్చేసి మీకు అన్నిట్లో సైజెస్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
Medium, large, XL, double XL వరకు మీకు దొరుకుతాయి అన్నిట్లో. కొన్నిట్లో మాత్రమే ట్రిపుల్ ఎక్స్ఎల్ దొరుకుతుంది, మాక్సిమం అన్నిట్లో మాత్రం డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది.
okay.
And first come first serve మీద ఉంటుందండి. ఇది మంచి బ్లూ కలర్ షర్ట్ మీద సింపుల్గా మనకి జార్జెట్ దుపట్టా వచ్చి ప్రైస్ వచ్చేసి మనకి 2750.
ఓకే, ఇది కొంచెం డీప్ నెక్తో వచ్చింది కదా. ఫ్రంట్ ఏమో high neck, back ఏమో deep neck.
ఇది deep neck, complete Anarkali, complete Anarkali muslin మీద అండి.
ఓకే
అండ్ కొంచెం వెనక్కి వచ్చేసి డీప్ నెక్ వస్తుంది మీకు ఇలా డీప్గా
ఓకే, విత్ టాజల్స్తో.
విత్ టాసల్స్. ఇది డీప్ స్లీవ్స్ కూడా లాంగ్ చూడీ స్లీవ్స్ వస్తాయి.
స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్.
ఏదైతే మనం కొంత పాతకాలం అప్పుడు వేసుకునే వాళ్ళం ఆ స్టైల్ అనమాట.
ఆహా, సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
మంచి ఎలిగెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది కూడా ఆప్ట్ చేసుకోవచ్చండి. సింపుల్గా నీట్గా ఉంటుంది, ఫినిష్ కూడా చాలా బాగుంటుంది డ్రెస్ది.
ఓకే, దుప్పట్టా కానీ డ్రెస్ కానీ ఎవ్రీథింగ్ భలే ఉంది అసలు.
మొడాల్ సిల్క్ మీద
ఇలా.
ఎలిగెంట్ లుక్. 3850 అండి, 3850 అండ్ అగైన్ 30% ఆఫ్.
ఓకే
ఇది చూడండి చాలా బాగుంటుందండి. ఇది చాలా సటిల్గా ఉంటుంది. ఇది మీకు ఇది కూడా అనార్కలి మోడల్లా ఉంది, కానీ కిందకి స్లిట్ ఉంటుంది. ఈవెన్ సింపుల్గా ఫ్రాక్లా కూడా వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి దుపట్టా. అండ్ దీని ప్రింట్ కూడా చూడండి ఎంత స్మూత్గా ఎంత సటిల్ కలర్లో ఉందో. ఇది టాప్ బాటమ్ అండ్ దుపట్టా అండి. ప్రైస్ వచ్చేసి సిర్ఫ్ 2950 అండి, 2950.
ఓకే,
ఇది మాకు బాగా ట్రెండ్ అయిన పీస్ అండి, టాప్ బాటమ్ అండ్ దుపట్టా. ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ ఎలిఫెంట్స్
ట్రెడిషనల్గా ఉంటుంది. ఇక్కడంతా కూడా ఇలా chip work, stone work, bead work ఇచ్చారండి. యోగ పాట్లో కూడా ఎలిఫెంట్ దగ్గర అంతా మనకి సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. దీనికి ప్యాంట్ ప్లాజో వచ్చింది.
మనకి బాటమ్ వచ్చేసి ప్లాజో వస్తుందండి.
ఓకే, దీనికి దుపట్టా కూడా ఇలా వస్తుంది. ఇది ఎవర్ ట్రెండింగ్ డ్రెస్ అండి. మనకు ఒక దగ్గర ఒకసారి కొంటే మనం 2 ఏళ్ళ తర్వాత వాళ్ళేమనేలాగా ఉండదు. You can use any years.
ఇది ఎప్పటికీ ట్రెండింగ్ ఉంటుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి సార్ 2650 అండి, 2650. మళ్ళీ మీకు దీని మీద 30% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
10. ఓకే, కాటన్లో ఇంకొక పీస్ అండి.
సింపుల్ బ్లాక్ ప్రింట్లో ఎవరైనా చూడాలనుకుంటున్నా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, స్టార్చ్ అవసరం లేదు. ఇది బాటమ్, టాప్ అండ్ దుపట్టా. దీని ప్రైస్ వచ్చేసి మీకు 3500 అండి.
Okay,
Sorry, this is only 2850 అండి, 2850, మళ్ళీ 30% ఆఫ్.
ఓకే, ఇందాక చూసింది ఇది.
సేమ్ సిమిలర్ ప్యాటర్న్ లినెన్లో డిజిటల్ ప్రింట్ మీద టాప్ బాటమ్ దుపట్టా.
ఓకే,
ఎక్కువ గబగబా చూపించాల్సి వస్తుందండి, వీడియో చిన్నగా ఉంటుంది కాబట్టి. ఇది కూడా 2850, దీని మీద కూడా ఫ్లాట్ 30% ఆఫ్.
సో ఇది ప్యూర్ మెటీరియల్లో వచ్చిందండి మనకి.
ఇది ప్యూర్ మీద, ప్యూర్ బ్లాక్ మీద, బ్లాక్ ప్రింట్ కూడా మెషిన్ ప్రింట్ ఉండదు, బ్లాక్ ప్రింట్ మీద ఉంటుంది. ఇలా వీనెక్ వస్తుంది మీకు, ఇలా ఇలా ఓపెన్ ఇచ్చారు, ఎక్కువ డీప్ ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి 2450, ఫ్లాట్ 30% ఆఫ్
ఓకే, ఇది 1400-1500లో కూడా కనిపిస్తున్నాయి, బట్ మెటీరియల్ చేంజ్ అయితే ఉంటుందండి.
ఉంటుంది మ్యామ్, 100% ఉంటుంది. poornima ఆల్రెడీ నా దగ్గర చాలా షూట్స్ చేశారు, so we have a very good reviews on dress.
Premium మెటీరియల్స్తో ఉండే కలెక్షన్స్ కోసం డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చండి Women 360ని.
ఇది వచ్చేసి అనార్కలి అండి, లైట్ పేస్టల్ నోట్ మీద, ఫ్లోరల్ నోట్స్ మీద, డార్క్గా వద్దనుకున్న వాళ్ళకి ఇలా ఉంటుంది. ఈ అనార్కలి ప్యాటర్న్లో వర్క్ ఫినిష్ చూడండి, ఫ్యాబ్రిక్ రేంజ్ కూడా చూసుకోండి, దాన్ని బట్టి తీసుకోవచ్చు.
వావ్,
3450 అండి,
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
3450. అగైన్ దీని మీద మీకు 30% ఆఫ్ ఉంటుంది. ఇది అనార్కలి ప్యాటర్న్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి కాశ్మీరీ స్టైల్లో dresses అంటూ ఉంటారు కదండి, ఆ ప్యాటర్న్లో అండి. ఇది ప్రింట్లో, ఆ ప్రింట్లో వచ్చింది.
ప్రింట్లో వచ్చింది.
సంథింగ్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు, ఈజీగా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ప్రైస్ చాలా రేంజ్ తక్కువ అండి, 2650. మళ్ళీ దీని మీద 30% ఆఫ్ ఉంటుంది.
ఓకే, ఇవే కాకుండా ఇంకా kurthis and 2 piece dresses కూడా చూద్దాము.
ఇవన్నీ kurthis అండి. kurthis మీద kurthis మీద ఓన్లీ మీకు ఫ్లాట్ 20% ఆఫ్ ఉంటుందండి.
ఓకే
ఓన్లీ సింగిల్ kurthis అన్ని ఫ్లాట్ 20% ఆఫ్, 1000 అబవ్ మీద ఉండాలి.
ఓకే
సో ఇవన్నీ మీకు సైజెస్ దొరికేస్తాయి. 1200 రేంజ్ నుంచి ఉంటాయండి మనకి.
ఓకే. ఇవన్నీ ఇంకా ఆఫీస్ వేర్కి అలా బాగుంటాయి కదా.
ఇలా ఆఫీస్ వేర్కి ఇలాగా.
ఇది 2 పీసా?
ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి.
2 పీస్ మీద ఎంత డిస్కౌంట్ ఉంది విద్య?
2 పీస్ మీద కూడా మీకు ఫ్లాట్ 30% ఆఫ్ ఉంటుందిరా.
ఓకే
అది ప్లాజో వస్తుంది మీకు. అదిగోండి బాటమ్ వచ్చేసి ప్లాజో.
ఓకే ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 2000, మళ్ళీ మీకు 30% ఆఫ్.
ఓకే. ఇక్కడంతా కూడా చిప్ వర్క్ వచ్చింది, కొంచెం సింపుల్గా మంచి పార్టీ లుక్ కూడా వస్తుందండి.
ప్లాజో వస్తుంది మీకు.
ఓకే
ఇవన్నీ కూడా 2 పీస్ విత్ ప్లాజో అండి.
ఓకే. ఇది సింగిల్ ఫ్రాక్ లాగా కూడా వాడచ్చు, కట్స్ ఏం లేవు.
ఇది సింపుల్ ఫ్రాక్లో కూడా వేసేసుకోవచ్చు. ఎస్, ఇది ప్లాజో వస్తుంది.
బాటమ్ చూడండి, చాలా dresses కి పేరప్ చేయొచ్చు.
1800 అండి, 1800.
ఓకే, ష్రగ్ మోడలా?
Shrug model.
దీనికి ప్యాంట్ కూడా వచ్చిందా?
మ్యామ్ దీనికి ప్యాంట్ కూడా వస్తుంది.
డిటాచబుల్ ష్రగ్ అండి.
ఎస్ మ్యామ్, ఇలా తీసేయచ్చు మీరు.
యా,
ఇది వచ్చేసి మీకు ఇది ఇందులో సైజెస్ అన్నీ 46 దాకా కూడా దొరుకుతాయి. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇది మీకు
46 అంటే మనకి 3XL
3XL అండి. ఇది కంప్లీట్ బ్లాక్ ప్రింట్ మీద, కాటన్ బ్లాక్ ప్రింట్ మీద దొరుకుతుంది. ష్రగ్ డిటాచబుల్ అండి, కావాలంటే చేసుకోవచ్చు. స్లీవ్స్ లోపల ఉండవు. This is how it's gonna look. And ఇది మీకు బీబాలో వాటిలో దొరుకుతుందండి.
branded dress లాగా ఉంటుంది.
2200 అండి ప్రైసింగ్.
సో ఇలా నీట్గా ఉంటుందండి, మెటీరియల్ మాత్రం బాగుంటుంది, స్టిచ్చింగ్ ఫిట్టింగ్స్ బాగుంటాయి, కంప్లీట్లీ బ్రాండెడ్ dresses. ఈ ప్రైజెస్ చూసి అమ్మో వీళ్ళు చాలా మార్జిన్ పెట్టేసుకున్నారు అనుకోకండి, చాలా రీజనబుల్ మార్జిన్స్. బట్ వాళ్ళ ప్రోడక్ట్స్ అనేది చాలా చాలా ప్రీమియం అండి, చాలా పెద్ద షోరూమ్స్లో దొరికే వెరైటీస్. సో ఇప్పుడైతే మనకి ఇంకా డిస్కౌంట్లో వస్తున్నాయి కాబట్టి.
2200 అండి దీని ప్రైసింగ్ వచ్చేసి 30% ఆఫ్ ఉంటుంది మీకు.
ఓకే,
poornima ఎప్పుడు అంటుంది కొంచెం రేట్ డిస్కౌంట్ ఇవ్వు డిస్కౌంట్ ఇవ్వు అని, ఎప్పుడు ఇవ్వలేదు.
<laughs>
బట్ ఆషాఢ మాసం కాబట్టి అందరూ ఇస్తున్నారు కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు <laughs>
ఇది వచ్చేసి సేమ్ అండి, 2 పీస్ సెట్ ప్లాజోతో పాటు.
ఓకే ఓకే.
ఇది రెగ్యులర్గా ఎలా ఇష్టం వచ్చినట్టు మెషిన్ వాష్ చేసేయచ్చు. 1800 రా ఇది.
డిస్కౌంట్ ఎంత ఉంది ఇప్పుడు వీటి మీద?
30%
30%. ఓకే, ఇది కూడా 2 పీస్లోనే
సేమ్. ఇది కూడా 2 పీసే. మీకు బాటమ్ చూడండి ఎంత స్టైలిష్ ప్యాటర్న్ చూడండి. బాటమ్ వచ్చేసి ఇది.
ప్లాజో లాగా ఇలా మనకి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇవన్నీ ఇచ్చారు. ప్రీమియం మెటీరియల్స్ ఉంటాయండి.
ఇదిగోండి ప్లాజో. దీని రేంజ్ కూడా 2000 అండి.
ఓకే
2000 సేమ్
ఓకే, సేమ్ ఇందాక దానిలాగేనా ఇది కూడా ప్లాజో వచ్చింది.
ప్లాజో వస్తుంది.
ప్లాజో వస్తే కొంచెం రేట్ కూడా పెరిగిద్ది జనరల్గా.
బట్ మన దగ్గర ఇది 2450 రా. దీని మీద మళ్ళీ 30%.
Okay ఓకే
ఇవి రెగ్యులర్ లినెన్ ఖాదీ కాటన్స్ అంటారు చూడండి, అలాగా ఉంటుంది. కంఫర్ట్ చాలా ఉంటుంది. 1800కే వస్తుంది మనకి.
ఓకే
ప్యాంట్ కూడా లేస్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇందులో మీకు బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. మీకు నేను పర్సనల్గా కూడా చూపిస్తాను.
ఓకే. వీడియో కాల్ కూడా తీసుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇది ఇంకో డ్రెస్ అందులో. Thank you for watching guys.